ఇంట్లో వాళ్ళకి రోజు ఇడ్లీ దోశ చేసి పెట్టి వాళ్ళు చాలా బోరు కొడుతుంది అన్నప్పుడు ఇడ్లీ దోశ కాకుండా అస్సలు రైసు వద్దు అనే వాళ్ళకి ఇలా హెల్తీగా చేసి పెట్టండి. అలాగే చాలా స్లిమ్గా అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇలా బ్రేక్ఫాస్ట్ తీసుకోండి, చాలా సన్నగా అయిపోతారు చక్కగా. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా నేను ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నానండి. అదే కప్పుతో అరకప్పు పెరుగు తీసుకోవాలండి. ఫ్రెష్గా ఉండే పెరుగు తీసుకోండి. అలాగే ఇందులో ఒక అరకప్పు నీళ్ళు కూడా పోసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు అంతలోగా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని కొద్దిగా కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ వేసుకోవాలండి. అలాగే సన్నగా తురుముకున్న క్యారెట్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మీకు నచ్చినట్లయితే ఇందులో బీన్స్ కానీ అలాగే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూడండి, బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసుకోవాలి. తగినంత ధనియా పౌడర్ వేసుకొని కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. కారం అనేది చూసుకొని వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలి. అలాగే కట్ చేసుకుని కొత్తిమీరని కూడా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆపుకొని చల్లార పెట్టుకుందామండి పక్కన ఉంచుకొని. చూడండి, రవ్వ చక్కగా నానిపోయిందండి. మీరు ఇలాగే తీసుకోవచ్చు, లేకపోతే జస్ట్ మిక్సీ జార్లో వేసుకొని ఒక్క రెండు సార్లు మిక్సీ ఆపి ఆన్ చేసి తీసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టకండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నానండి నేను, జస్ట్ ఆఫ్ చేసి ఆన్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని చల్లారిన ఈ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. దీనికి వంట సోడా కూడా అవసరం లేదండి, మనం ఇలాగే మిక్స్ చేసుకొని తీసేసుకోవచ్చు. చూడండి, ఇలాగ ఉండాలండి, మరి ఎక్కువ లూజ్గా ఉండకూడదు. ఇలాగ ఇడ్లీ పిండి లాగుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని కొద్దిగా వేడి చేసుకోవాలి. వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఈ మిశ్రమాన్ని ఇలా స్పూన్ తోటి వేసుకొని ఇలా కాస్త మందంగా చేసుకోవాలండి, రౌండ్ షేప్లో. దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత ఒకవైపు తిప్పుకోవాలండి. తిప్పిన తర్వాత మనము ఇంకా మూత పెట్టిన అవసరం లేదండి, అలాగే ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. చాలా మంచి కలర్ఫుల్గా ఉంటుందండి చూడ్డానికి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లకు తీసేసుకుందామండి. అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకుందాము. చాలా కమ్మగా ఉంటుందండి, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా మనము వెజిటేబుల్స్ అలాగే గోధుమ రవ్వతో వేసి చేస్తే చూసారు కదా, ఎమ్మీగా ఉంది కదా. దీనికి సైడ్ డిష్ కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది టేస్టు. నచ్చింది కదా, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.